ఓడిపోయానని ఏడుస్తున్నావా? లేదా ఎవరన్నా నీ స్థాయి అంతస్తు ఎంచి చులకన చేశారా? లేక ఎవరైనా నిన్ను మోసగించారా? నిన్ను బాధించి ఇబ్బంది పెట్టిన వారిపై ఎటువంటి దాడి చెయ్యొద్దు, దుర్భాషలాడొద్దు, పల్లెత్తు మాట కూడా అనవద్దు. బాధ భరించు, దూషణ సహించు, మౌనం వహించు. కానీ ప్రతి అవహేళన గుర్తుంచుకో, ప్రతి అవమానం గుర్తుంచుకో, ప్రతి మోసాన్ని గుర్తుంచుకో. నీ కోపం, నీ కన్నీరు, నీ కలవరం అన్నీ మనసులో భద్రపరుచుకో. గెలిచి పగ తీర్చుకో, సాధించి పగ తీర్చుకో, నీ ప్రతి కల నెరవేర్చి పగ తీర్చుకో. పగ తీరే వరకు అలవద్దు, ఆగొద్దు, మరవద్దు, వెరవద్దు, మరణించొద్దు. ఇకలే ప్రయత్నం ప్రారంభించు. గుడ్ లక్.